హాయ్ అండి, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశి వారు ఈ వీడియో మీకు కంటపడింది అంటే అది యాదృచ్ఛికం కాదు. ఇది మీ జీవితంలో జరిగే ఒక పెద్ద మార్పుకు ముందస్తు సంకేతం. ఈ క్షణంలోనే మీ ఇంట్లోనే ఒక అదృశ్య శక్తి తిరుగుతుంది. ఆ శక్తి మంచిదా చెడ్డదా, ఇది మీరు ఈ వీడియో చివరి వరకు వచ్చేసరికి అర్థం చేసుకుంటారు. ఆ శక్తి ఎందుకు మీ ఇంటిని ఎంచుకుంది, ఎందుకు ఇప్పుడు యాక్టివ్ అయింది? ఇవి సాధారణ ప్రశ్నలు కావు. ఇవన్నీ మీ గతం, వర్తమానం, భవిష్యత్తుతో ముడిపడి ఉన్నాయి. ముఖ్యంగా ఎస్ అనే అక్షరంతో మొదలయ్యే ఒక వ్యక్తి మీ జీవితంలో ఇప్పుడు కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలుసుకున్న క్షణం నుంచి మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న బాధలన్నింటికీ సమాధానం దొరుకుతుంది. ఈ వీడియోని దయచేసి గందరగోళంలో లేదా మధ్యలో పనులు చేస్తూ చూడకండి. ఈ వీడియో చూస్తున్న సమయంలో ఏదైనా ప్రశాంతమైన చోట ఒంటరిగా కూర్చొని మీ మనసును స్థిరంగా పెట్టుకొని ప్రతి మాటను శ్రద్ధగా వినండి. ఎందుకంటే మధ్యలో ఆపితే మీకు రావాల్సిన అదృష్టాన్ని మీరే మీ చేతులతో ఆపుకున్నట్లే అవుతుంది. మీరింకా మా కుటుంబంలో సభ్యులు కాలేదంటే దయచేసి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రైబ్ మాకు మాత్రమే కాదు, ఈ విలువైన జ్యోతిష సమాచారాన్ని మరికొంతమందికి చేరేలా చేస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, అలాగే మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు షేర్ చేయండి. మీ ప్రేమ, మీ సపోర్ట్ ఈ ఛానల్కి ప్రాణం. ముఖ్యంగా బెల్ ఐకాన్ని ఆన్ చేసుకుంటే ఇలాంటి పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మీ జీవితంలో మళ్ళీ మిస్ కావు. ఇక అత్యంత ముఖ్యమైన విషయం, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే మీ జీవితాన్ని పూర్తిగా మార్చగల విషయాలు చివరిలోనే చెప్పబోతున్నాను. ఇప్పుడు వృశ్చిక రాశి వారి జీవితంలో ఏం జరగబోతుందో నిజాన్ని మొదలు పెడతాం. వృశ్చిక రాశి వారి ఇంట్లో తిరుగుతున్న రహస్య శక్తి నిజమేమిటి? వృశ్చిక రాశి వారి ఇల్లు సాధారణ ఇల్లు కాదు, ఒక శక్తి క్షేత్రం. ఇక్కడ జరిగే ప్రతి సంఘటనకు అర్థం ఉంటుంది. ఇటీవల కాలంలో మీ ఇంట్లో అకారణంగా వస్తువులు కదలటం, ఏదో కనిపించినట్టు అనిపించటం, రాత్రి నిద్రలో అకస్మాత్తుగా మెలకువ రావటం, ఇవన్నీ సాధారణం కాదు. ఈ శక్తి దుష్టశక్తి కాదు, ఇది మీ పూర్వీకుల ఆశీర్వాద శక్తి. వృశ్చిక రాశి వారు ఎంతో కష్టపడి, ఎంతో మౌనంగా బాధ భరించి ఇతరులకు సహాయం చేస్తూ తమ జీవితాన్ని వెనక్కి నెట్టుకుంటారు. ఈ కారణంగానే మీ ఇంట్లో ఒక రక్షణ శక్తి ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత ఈ శక్తి మరింత బలంగా పనిచేస్తుంది. మీరు చేసే ప్రతి ఆలోచన, మీరు చెప్పే ప్రతి మాట మీ ఇంట్లో ఒక కంపనాన్ని సృష్టిస్తుంది. ఈ శక్తి మీకు చెబుతుంది, ఇక మీరు మౌనంగా బాధపడాల్సిన అవసరం లేదు. ఎస్ అక్షరంతో మొదలయ్యే వ్యక్తి పాత్ర శత్రువ రక్షకుడా? వృశ్చిక రాశి వారి జీవితంలో ఎస్ అనే అక్షరం ఒక మలుపు. ఈ వ్యక్తి మీకు గతంలో బాధ ఇచ్చి ఉండవచ్చు, లేదా మీకు పూర్తిగా మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తి అయి ఉండవచ్చు. కానీ జ్యోతిష్యం చెప్తుంది, డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్య ఈ వ్యక్తి ద్వారా ఒక కీలక సంఘటన జరుగుతుంది. ఈ వ్యక్తి మాటలు మిమ్మల్ని మొదట బాధపడతాయి, కానీ అదే మాటలు మీ జీవితాన్ని సరిదిద్దుతాయి. ఈ వ్యక్తి మీకు ఒక నిజాన్ని చెప్తారు. ఆ నిజం మీరు వినటానికి భయపడినదే. వృశ్చిక రాశి వారికి నిజం తెలిసిన దాన్ని అంగీకరించడానికి సమయం పడుతుంది, కానీ ఈసారి మీరు తప్పించుకోలేరు. ఎస్ వ్యక్తి మీ జీవితంలోకి రావడానికి కారణం మీ ఇంట్లో అడుగుపెట్టబోయే ఆ వ్యక్తి ఎందుకు ఇప్పుడే డిసెంబర్ ఇరవై ఐదు లేదా ఇరవై ఆరు మీ ఇంట్లోకి ఒక వ్యక్తి వస్తారు. ఈ వ్యక్తి మీ కుటుంబానికి సంబంధించిన వారైనా కావచ్చు, లేదా మీకు చాలా రోజుల తర్వాత కనిపించే వ్యక్తి కావచ్చు. ఈ వ్యక్తి రావటం యాదృచ్ఛికం కాదు. మీరు ఇప్పటి వరకు ఎంతోమందిని నమ్మారు, ఎంతోమందికి అవకాశాలు ఇచ్చారు, కానీ ప్రతిఫలం రాలేదు. ఈ వ్యక్తి మాటలు మీ మనసులో దాగి ఉన్న సందేహాలను బయటకు తీసుకువస్తాయి. మీరు ఇప్పటివరకు చేసిన త్యాగాలు వృధా కాలేదని ఈ వ్యక్తి మాటల ద్వారానే మీకు అర్థమవుతుంది. ఈ రోజు నుంచి మీరు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. ఆ నిర్ణయం మీ జీవితాన్ని రెండు మార్గాలుగా విడగొడుతుంది. ఎందుకు ఈ మార్పు? డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత వృశ్చిక రాశి వారు శని పరీక్షలను నిశ్శబ్దంగా ఎదుర్కొన్నారు. ఇతర రాసుల ఫలాలు అనుభవించినప్పుడు మీరు ఎదురుచూశారు. ఇప్పుడు ఆ ఎదురుచూపులకు ముగింపు. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత శని మీ కర్మలను సమీక్ష చేస్తాడు. మీరు చేసిన మంచి ఇప్పుడు మీ వైపు తిరుగుతుంది. మీపై వేసిన నిందలు, మీరు ఎదుర్కొన్న అవమానాలు, మీరు మింగిన మాటలు ఇవన్నీ ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ఇది శని ఇచ్చే న్యాయం. ఇక మీ జీవితంలో మీరు ఎవరికీ నిరూపించాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా, ఉద్యోగపరంగా, జీవితంగా ఇచ్చే మార్పులు. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత మీ ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు మొదలవుతాయి. అకస్మాత్తుగా ఒక అవకాశం, ఒక ఆఫర్ లేదా ఒక పరిష్కారం వస్తుంది. కానీ జాగ్రత్త, ఈ సమయంలో మీరు భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకోకూడదు. వృశ్చిక రాశి వారికి డబ్బు కన్నా గౌరవం ముఖ్యం. ఈ నాలుగు రోజుల్లో మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ భవిష్యత్తు ఐదేళ్లను నిర్ణయిస్తుంది. ఈ సమయంలో నిశ్శబ్దంగా ఉండటం, వినటం, ఆలోచించటం అత్యంత ముఖ్యం.
ప్రేమ జీవితం వృశ్చిక రాశి వారికి హృదయ పరీక్షలు. వృశ్చిక రాశి వారు ప్రేమను సాధారణంగా తీసుకోరు. ఒకసారి ఎవరినైనా మనసులో పెట్టుకుంటే ఆ వ్యక్తి కోసం తమ జీవితాన్ని అర్పించడానికి సిద్ధపడతారు. కానీ ఇదే మీ బలహీనత కూడా. ఇప్పటి వరకు మీ ప్రేమ జీవితం ఎక్కువగా త్యాగాల మీదే నడిచింది. మీరు ఇచ్చిన ప్రేమకు మీరు ఆశించిన గౌరవం రాలేదు. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత మీ హృదయానికి సంబంధించిన ఒక రహస్యం బయటపడుతుంది. మీరు నమ్మిన వ్యక్తి మీ గురించి ఏం ఆలోచిస్తున్నాడో ఇప్పటికే మీకు అర్థమయ్యే పరిస్థితి వస్తుంది. పాత ప్రేమ తిరిగి రావచ్చని కొంతమంది ఆశపడతారు. కానీ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో తిరిగి వచ్చే ప్రేమ పరీక్ష మాత్రమే అవుతుంది. కొత్త వ్యక్తి జీవితంలోకి వచ్చిన వెంటనే నమ్మవద్దు. వాళ్ళు మీరు అర్థం చేసుకునే వరకు సమయం ఇవ్వండి. ఈ నాలుగు రోజుల్లో మీరు ప్రేమ విషయంలో ఒక గట్టి నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం మీ జీవితంలో మిగిలిన కాలాన్ని ప్రభావితం చేస్తుంది. కుటుంబం మాటల వెనుక దాగిన నిజాలు. వృశ్చిక రాశి వారు కుటుంబం కోసం తమ కోరికలను చాలాసార్లు త్యాగం చేస్తారు. కానీ అదే కుటుంబంలో మీ గురించి తప్పుగా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత మీ ఇంట్లో ఒక మాట మీ హృదయాన్ని గట్టిగా తాకుతుంది. అది అవమానమా లేదా నిజమా అనేది మొదట అర్థం కాదు. కానీ ఆ మాట వలన మీరు చాలా విషయాల్లో స్పష్టత పొందుతారు. ఈ సమయంలో ఎవరి మాటలను ఎంతవరకు నమ్మాలో మీరు నేర్చుకుంటారు. కుటుంబంలో పాత విభేదాలు మళ్ళీ బయటపడవచ్చు. కానీ ఈసారి మీరు మౌనంగా ఉండరు. మీ నిజాన్ని మీరు చెప్పే సమయం వచ్చింది. శత్రువులు ముసుగులో ఉన్న నిజాలు. వృశ్చిక రాశి వారు శత్రువులను స్పష్టంగా చూడగలుగుతారు. కానీ కొందరు ముసుగులో దాగి ఉంటారు. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత మీకు దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి మీ వెనుక ఏం చేస్తున్నాడో మీకు తెలుస్తుంది. ఇది బాధను కలిగిస్తుంది. కానీ ఇది అనవసరమైన బాధ. ఈ నిజం బయటపడకపోతే మీరు ఇంకా నష్టపోయేవారు. ఈ సమయంలో మీరు ప్రతీకారం గురించి ఆలోచించవద్దు. శని పని మీరు చేయాల్సిన అవసరం లేదు. నిశ్శబ్దంగా దూరంగా ఉండటం మీకు రక్షణగా ఉంటుంది. ఉద్యోగం మరియు వ్యాపారం నిలిచిపోయిన చక్రం తిరుగుతుంది. వృశ్చిక రాశి వారు పని విషయంలో ఎంతో నిజాయితీగా ఉంటారు. కానీ చాలాసార్లు మీ శ్రమకు తగిన ఫలితం రాలేదు. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత మీ పని రంగంలో ఒక మార్పు మొదలవుతుంది. మీరు కోరుకున్నది కాకపోయినా మీకు అవసరమైనదే మీ దగ్గరికి వస్తుంది. కొత్త బాధ్యత లేదా పాత పని మీద కొత్త గుర్తింపు వస్తుంది. వ్యాపారం చేసేవారికి ఈ నాలుగు రోజులు తక్కువ మాటలు, ఎక్కువ ఆలోచనల సమయం. ఒప్పందాలు చదవకుండా ఏమీ సంతకం చేయవద్దు. ఆరోగ్యం మరియు మానసిక స్థితి లోపల గాయం మానుతుంది. వృశ్చిక రాశి వారు శరీరం కంటే మనసులో గాయాలు ఎక్కువగా దాచుకుంటారు. ఈ గాయాలే మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేస్తాయి. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత మీ మనసు తేలికపడుతుంది. ఒక మాట, ఒక సంఘటన లేదా ఒక ప్రార్థన మీకు శాంతినిస్తుంది. ఈ సమయంలో మీ శరీరానికి సంకేతాలు ఇవ్వండి, విశ్రాంతి తీసుకోండి. మీరు కూడా ముఖ్యమే అని మీకు మీరే గుర్తు చేయాలి. ఆస్తి, భూమి, ఇంటి విషయాలు ఆలస్యం వెనుకన నిజం. వృశ్చిక రాశి వారికి ఆస్తి, భూమి, ఇంటి విషయాల్లో ఎప్పుడూ ఏదో ఒక అడ్డంకి ఎదురవుతుంది. కొనాలనుకున్న ఇల్లు ఆగిపోవడం, విక్రయానికి పెట్టిన భూమి అమ్ముడుపోకపోవడం లేదా కుటుంబంలో ఆస్తి గొడవలు, ఇవన్నీ కూడా మీ జీవితంలో పదే పదే జరిగాయి. ఇది అదృష్ట లోపం కాదు, ఇది కాలపరీక్ష. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత ఈ విషయాల్లో ఒక కీలక మలుపు వస్తుంది. ఇప్పటి వరకు మీకు న్యాయం జరగలేదు అనిపించిన చోట సత్యం బయటపడుతుంది. కానీ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి, ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఆస్తి సంబంధిత పత్రాలు, ఒప్పందాలు, షేర్లు వాటిలో చిన్న తప్పు కూడా భవిష్యత్తులో పెద్ద సమస్యగా మారుతుంది. ఈ నాలుగు రోజులు మీకు ఒక సంకేతం లభిస్తుంది. ఆ సంకేతాన్ని పట్టించుకుంటే మీ భూమి, ఇల్లు, ఆస్తి విషయంలో స్థిరత్వం మొదలవుతుంది. పిల్లలు మరియు వారసత్వ బాధల నుంచి ఆశకు వృశ్చిక రాశి వారికి పిల్లల విషయంలో ఎప్పుడూ మనసులో ఒక భయం అనేది ఉంటుంది. వారి భవిష్యత్తు, వారి ఆరోగ్యం, వారి చదువు, వారి మార్గం ఇవన్నీ మీరు మిమ్మల్ని రాత్రిళ్ళు నిద్రపోనివ్వట్లేదు. కొంతమందికి పిల్లలు ఆలస్యంగా రావటం లేదా పిల్లలతో దూరం పెరగటం లేదా పిల్లల నిర్ణయాలు అర్థం కాకపోవటం, ఈ సమస్యలు ఉన్నాయి. డిసెంబర్ ఇరవై రెండు తర్వాత ఈ విషయాల్లో ఒక స్పష్టత వస్తుంది. మీరు భయపడినంత పెద్ద సమస్య కాదు అని మీకు అర్థమవుతుంది. ఈ సమయంలో పిల్లల మీద ఒత్తిడి పెంచవద్దు, వారి మాటలు వినండి. వారసత్వ విషయాల్లో మీరు ఇప్పటి వరకు అనుకున్న దారి కాకుండా కొత్త ఆలోచన మీకు వస్తుంది. ఈ ఆలోచన కుటుంబానికి భవిష్యత్తులో భద్రతను ఇస్తుంది. ఆరోగ్య రహస్యాలు శరీరం చెప్పే మాట వినండి. వృశ్చిక రాశి వారు శరీరాన్ని పట్టించుకోరు. మనసు బలంగా ఉంటే చాలు అని అనుకుంటారు. కానీ శరీరం కూడా ఒక పరిమితి వరకు మాత్రమే భరిస్తుంది. ఇటీవల కాలంలో తలనొప్పి, నిద్రలేమి, వెనుక భాగం నొప్పి లేదా కడుపుకు సంబంధించిన సమస్యలు, మీరు వీటితో ఇబ్బంది పడి ఉండవచ్చు. ఇవి తీవ్రమైనవి కాకపోయినా పట్టించుకోకపోతే పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంది. డిసెంబర్ ఇరవై ఆరు తర్వాత మీ శరీరం మీతో మాట్లాడుతుంది. ఒక అలసట, ఒక సంకేతం మీరు ఆగాలని చెప్తుంది. ఈ సమయంలో వైద్యం కన్నా విశ్రాంతి ఎక్కువ అవసరం. మీరు ఎప్పుడు ఇతరుల కోసం పరుగులు పెడతారు. ఇప్పుడు మీకోసం ఆగాల్సిన సమయం వచ్చింది. ఆధ్యాత్మిక మార్గం భయంతో మొదలై శాంతితో ముగుస్తుంది. వృశ్చిక రాశి వారికి ఆధ్యాత్మికత అంటే భయం కాదు, అవసరం. మీరు దేవుణ్ణి అడిగే దశ దాటిపోయారు. ఇప్పుడు మీరు దేవుడితో మాట్లాడే దశలో ఉన్నారు. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత ఒక ఆలయం, ఒక మంత్రం లేదా ఒక పూజ మీ జీవితంలోకి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదండి. మీరు గతంలో చేసిన పుణ్యఫలం ఇప్పుడు మిమ్మల్ని ఈ మార్గంలోకి తీసుకువస్తుంది. ఈ సమయంలో మీరు ఒంటరిగా ఉండాలని మీకు అనిపిస్తుంది. అది తప్పు కాదు. ఆ ఒంటరితనంలోనే మీకు సమాధానాలు దొరుకుతాయి. కలలు సంకేతాలు, భవిష్యత్తు సూచనలు. వృశ్చిక రాశి వారు కలలను సాధారణంగా తీసుకోకూడదు. డిసెంబర్ ఇరవై ఐదు నుంచి మీకు వచ్చే కలలు సాధారణ కలలు కావు. నీరు, చీకటి, పాత ఇల్లు లేదా తెలియని వ్యక్తులు ఈ కలలో ఏదో చెబుతూ ఉన్నాయి. ఈ కలల్లో కనిపించే భావన భయమా లేదా శాంతియా అనేది చాలా ముఖ్యం. భయం ఉంటే మీరు ఇంకా విడిచిపెట్టని బాధ ఉంది. శాంతి ఉంటే మీ మార్గం సరిగా ఉందని సంకేతం. ఈ కలలను నిర్లక్ష్యం చేయవద్దు. వాటిని గుర్తించుకోండి. అవి మీ జీవితంలో తీసుకోవలసిన నిర్ణయాలకు మార్గదర్శకమవుతాయి. పూర్వజన్మ రుణం ఇప్పుడే ఎందుకు తీరుతుంది? వృశ్చిక రాశి వారికి ఈ జన్మలో ఎదురయ్యే బాధల వెనుక పూర్వజన్మ రుణం ప్రధాన కారణం. మీరు ఈ జన్మలో ఎంతో నిజాయితీగా ఉన్నా కూడా, ఎంతో సహాయం చేసినా ఎందుకు మళ్ళీ మళ్ళీ బాధ ఎదురవుతుందని చాలాసార్లు అనుకున్నారు. దానికి సమాధానం మీ పూర్వజన్మ కర్మలో ఉంది. డిసెంబర్ ఇరవై ఐదు నుంచి మీ జీవితంలో కొన్ని సంఘటనలు అర్థం కాకుండా జరుగుతాయి. ఎవరో మిమ్మల్ని బాధపెడతారు లేదా మీరు అనుకోకుండా ఎవరినైనా బాధపెడతారు. ఇవి యాదృచ్ఛికం కాదు. ఈ సంఘటనల ద్వారా మీ పూర్వజన్మ రుణం ఒక్కొక్కటిగా తరుగుతుంది. ఈ సమయంలో మీరు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే ఈ ప్రక్రియ మరింత ఆలస్యమవుతుంది. క్షమించడం, మౌనంగా ఉండటం, వదిలిపెట్టడం ఇవి ఈ నాలుగు రోజుల్లో మీకు అతిపెద్ద శక్తిగా మారుతాయి. మీరు చేసిన మంచి ఇప్పటి వరకు ఎందుకు ఫలించలేదో ఇప్పుడు మీకే అర్థమవుతుంది. దేవుడి చివరి పరీక్ష మీరు దాటగలరా? వృశ్చిక రాశి వారు చాలా కాలంగా దేవుడి పరీక్షల్లో ఉన్నారు. ఈ పరీక్ష బయటకు కనిపించదు, లోపలే జరుగుతుంది. డిసెంబర్ ఇరవై ఆరు నుంచి మీ ముందుకు ఒక పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి మీ సహనాన్ని, మీ నమ్మకాన్ని, మీ నిజాయితీని పరీక్షిస్తుంది. ఇక్కడ మీరు రెండు మార్గాల్లో ఏదో ఒకటి ఎంచుకోవాలి. ఒకటి తక్షణ లాభం, మరొకటి దీర్ఘకాల శాంతి. ఈ నిర్ణయం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చేస్తుంది. ఈ సమయంలో మీ మనసులో వచ్చే ఆలోచనే మీ నిజమైన స్వరూపం. అదే దేవుడు చూస్తున్నాడు. ఈ పరీక్షలో మీరు నిజాయితీగా ఉంటే ఇక మీ జీవితంలో అలాంటి పరీక్ష మళ్ళీ రాదు. శని ప్రభావం భయం కాదు, న్యాయం. వృశ్చిక రాశి వారికి శని అంటే భయం అని చెప్తారు. కానీ శని మీ శత్రువు కాదు. శని మీ జీవితంలో జరిగిన ప్రతి అన్యాయాన్ని లెక్కలో పెట్టుకున్నాడు. డిసెంబర్ ఇరవై ఐదు తర్వాత శని ప్రభావం మీకు అనుకూలంగా మారుతుంది. మీకు నష్టం చేసిన వాళ్ళు మీ కళ్ళ ముందే తమ ఫలితాన్ని అనుభవిస్తారు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ఈ సమయంలో మీరు మౌనంగా ఉండండి. మీ పని మీరు చేసుకుంటూ మీ మార్గంలో నడవాలి. శని పని శని చేస్తాడు. మీ జీవితంలో నిలిచిపోయిన పనులు మళ్ళీ ముందుకు కదులుతాయి. ఇదే శని ఇచ్చే న్యాయం. ఈ కాలంలో మీకు కనిపిస్తున్న సంకేతాలు అర్థం చేసుకోండి. ఇటీవల కాలంలో మీకు కొన్ని సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అదే సంఖ్య మళ్ళీ మళ్ళీ కనిపించడం, అదే మాట వేరువేరు వ్యక్తుల నుంచి వినిపించడం, లేదా అదే ఆలోచన పునరావృతం కావటం, ఇవి యాదృచ్ఛికం కాదండి. ఈ సంకేతాల ద్వారా దేవుడు మీకు దారి చూపిస్తున్నాడు. కానీ మీరు అవి పట్టించుకోకపోతే ఆ దారి మూసుకుపోతుంది. ఈ సమయంలో మీకు ఏ విషయం మీద మనసు ఆగిపోతుందో దానిని గమనించండి. అదే మీ భవిష్యత్తు మార్గం. ఈ నాలుగు రోజులు మీ అంతర్ముఖ స్వరం బలంగా మాట్లాడుతుంది. ఈ నాలుగు రోజుల్లో చేయాల్సిన మార్గదర్శకాలు. డిసెంబర్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు వృశ్చిక రాశి వారు కొన్ని నియమాలు పాటించాలి. ఎవరితోనైనా అవసరం లేని వాదనలు చేయవద్దు. డబ్బు విషయాల్లో ఎవరికీ హామీలు ఇవ్వవద్దు. మీ బాధను అందరికీ చెప్పవద్దు.
ప్రతిరోజు కొద్దిసేపు మౌనంగా ఉండండి. శనివారం రోజున నల్ల నువ్వులు లేదా నల్ల దుస్తులు దానం చేయటం మంచిది. ఈ నాలుగు రోజులు మీరు మౌనంగా, నిజాయితీగా, సహనంతో ఉంటే మీకు జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. ఇది ముగింపు కాదు, ఇది ఆరంభం. వృశ్చిక రాశి వారు ఇంతవరకు ఈ వీడియోని శ్రద్ధగా విన్నారంటే మీరు సాధారణ వ్యక్తి కాదండి. మీ జీవితంలో మార్పు రావాల్సిన సమయం వచ్చిందనమాట. మీరు ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, మీరు భరించిన అవమానాలు, మీరు మింగిన మాటలు ఏదీ వృధా కాలేదు. ఈ రోజుతో ఆ బాధల చక్రం ముగుస్తుంది. మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలు కాబోతుంది. ఈ వీడియోలో చెప్పిన ప్రతి మాట సాధారణ జ్యోతిష్యం కాదండి. ఎంతోమంది నిపుణుల నుంచి సేకరించిన లోతైన జ్యోతిష్య విశ్లేషణ. మీరు నమ్మితే మీ మార్గం మారుతుంది. మీరు నిర్లక్ష్యం చేస్తే అదే స్థితిలోనే మిగిలిపోతారు. ఈ రోజుల్లో మీరు ఒంటరిగా లేరు. మీ వెనుక దైవశక్తి ఉంది. మీ పక్కన శనిదేవుడి దృష్టి ఉంది. ఈ వీడియో చూసిన తర్వాత మీ మనసులో ఒక చిన్న ఆశ పుట్టిందంటే అదే మీ విజయానికి మొదటి అడుగు. ఈ వీడియోని మీ రాశికి చెందిన వారికి తప్పకుండా షేర్ చేయండి. అలాగే వారి జీవితంలో కూడా ఈ వెలుగు చేరాలి. మీ అనుభవాలు, మీకు అనిపించిన మార్పు కింద కామెంట్ చేయండి. మీ మాటలే మాకు మరింత బలం. ఇలాంటి నిజమైన పవర్ఫుల్ జ్యోతిష ఫలితాలు మిస్ అవ్వకూడదంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచండి. ఇది కేవలం వీడియో కాదు, ఇది మీ జీవితానికి ఒక సంకేతం. శనిదేవుడి కృప మీపై ఎల్లవేళలా ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మీ జీవితం శాంతితో, స్థిరత్వంతో, విజయంతో నిండిపోవాలి. ఇంకొక శక్తివంతమైన జ్యోతిష ఫలితంతో మళ్ళీ కలుద్దాం.